ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యములో చివరి భాగం. వీరు నమ్మదగిన వారని దావీదును దర్శకుడగు సమూయేలును వీరిని నియమించిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. సమూయేలు గారు వయసులో పెద్దవాడు, ముందుగా న్యాయాధిపతిగా ఇశ్రాయేల్ అందరినీ పాలించినవాడు, ప్రవక్త, దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వాడు, ఏమాత్రం శరీర సంబంధమైన పాప కార్యాలు లేనివాడు. ఆ రీతిగా ఇశ్రాయేల్ అందరిని అడిగినప్పుడు, అయ్యా నీవేమీ స్వార్థంగా తప్పుగా నడుచుకోలేదయ్యా, లంచగొండివి కాదయ్యా అని ప్రజలే సాక్ష్యం ఇచ్చారు. కానీ దావీదు గారిలో తప్పులు ఉన్నాయి. దావీదు గారి పేరేమో ముందుంది, దర్శకుడు సమూయేలు గారి పేరేమో తర్వాత ఉంది. క్రొత్త నిబంధనలో ముందుగా బర్నబా గారి పేరు ఉంటుంది. బర్నబా గారే సౌలుని బలపరిచి, పౌల్ని, సౌలుగా ఉన్న పౌల్ని బలపరిచి సంఘానికి పరిచయం చేస్తాడు. రెండు మూడు అధ్యాయాల్లో పౌలు గారి పేరేమో ముందుకు వచ్చుద్ది, బర్నబా గారి పేరు తర్వాతకి వెళ్ళిపోద్ది. ఒక సందర్భంలో వాళ్ళిద్దరికీ మార్కు విషయంలో వాగ్వివాదం కలగా ఒకరికొకరు వేరైపోయారు. అంతటితో బర్నబా గారి యొక్క చరిత్ర బైబిల్లో లేదు. చరిత్ర గ్రంథాల్లో ఉంది కానీ బైబిల్లో లేదు. పౌలు గారి యొక్క చరిత్ర అక్కడి నుంచి కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. ఈ పేతురు గారి పత్రికలు, యోహాను గారి పత్రిక, యూదా పత్రిక ఆ చివర కొన్ని పేజీలు తప్పిస్తే అపోస్తుల కార్యం నుండి ఆ హెబ్రీ పత్రిక వరకు కూడా, ఫిలోమోను పత్రిక వరకు కూడా అంత పౌలు గారి యొక్క ద్వారా రాయబడిన లేఖనమే ఆత్మదేవుడు బైబిల్ గ్రంథంలో చేర్చారు. సంతోషం. ఇక్కడ దావీదు గారి పేరేమో ముందు వచ్చింది, సమూయేలు గారి పేరేమో తర్వాత వచ్చింది. సమూయేలు గారు పరిశుద్ధతలోను, ప్రార్థనలోను, దేవుడు చెప్పిన మాట వినటంలోనూ బాల్యం నుంచి ముందున్నవాడు. స్తోత్రం. దావీదు గారు బాల్యముందు విశ్వాస వీరుడే కానీ కొన్ని విషయాల్లో లోకస్తుల కంటే కూడా ఘోరంగా నడుచుకున్న విధానం ఉంది. కానీ రాజరిక పాలన వచ్చిన తర్వాత దేవుని పాలన ప్రవక్త ద్వారా వెనకబడింది గనక ఇక్కడ దావీదు గారి పేరు ముందొచ్చింది. దేవుని పిల్లలారా, దావీదు గారు సమూయేలు గారు కొందరిని దేవుని సేవలో నియమించారంట. వారు నమ్మదగిన వారంట.
నమ్మదగిన వారు. స్తోత్రం. ఈ దినాల్లో నమ్మదగిన వారిని దైవజనులు, సంఘ కాపరి నమ్మదగిన వారిని దేవుని సంబంధమైన సేవా పనుల్లో నియమించాలి. విమర్శనాత్మకంగా మనం అటు అటు ఆలోచించొద్దు. మన వరకే వినే మీకు నాకు వాక్య ప్రకారమైన ఆశీర్వాదం దేవుని యొక్క మనసులో, దేవుని యొక్క ఇష్టంలో, దేవుని యొక్క క్రమంలో మనం వినే మనం ఉండినట్లుగా నీ ఉన్న స్థితిలో, నీ ఉన్న ఉద్యోగ ధర్మం కానీ, వ్యాపార ధర్మం కానీ, ఎడ్యుకేషన్ ధర్మం కానీ, లేక సేవా ధర్మంలో కానీ నమ్మదగన నమ్మదగిన వారిని ఏర్పాటు చేస్తున్నావా? లేక నీ కన్ను నడిపించిన ప్రకారం, నీవు చూచిన దాని ప్రకారం వ్యర్థంగా దేవునికి వ్యతిరేకమైన స్థితిగతులు ఉన్న వారిని నియమిస్తున్నావా? దానివల్ల మనకే నష్టం. నమ్మదగిన వారిని దేవుని యొక్క సేవా సంబంధమైన విషయాల్లో నియమించాలి. ఆ నియమం గనక తప్పింది అంటే మనకే నష్టం. నమ్మదగిన వారిగా నేను నియమించే విషయాల్లో శ్రద్ధ తీసుకోకపోతే దెబ్బతినిపోతాం. సేవా ప్రారంభంలో పది పదిహేను మంది పురుషులు ఉండేవారు. అందులో ఐదుగురు సేవకు బలంగా ఉండేవారు. నాలుగైదు సంఘాలు నేను సువార్త పరిచర్య ద్వారా చేస్తూ ఉండేవాడిని. తల్లొక్క పని అప్పచెప్పినట్లయితే ఈ రోజున విస్తారమైన సేవ ఉండేది. మనం సేవను విభాగించటంలో ఫెయిల్ అయ్యామంటే, నమ్మదగిన వారికి అప్పగించటంలో ఫెయిల్ అయ్యామంటే నష్టం మనకే. ఇప్పుడైనా నమ్మదగిన వారిని ఏ ఏ పనిలో నియమించాలో ఆయా రీతులుగా నియమించినట్లుగా ఆత్మదేవుడు వివేచన వరం మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.